హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎగ్ ఆమ్లెట్. ఎగ్ ఆమ్లెట్ అనేది ఎలా చేయాలో నేర్చుకుందాం. అప్పటికప్పుడు ఇంట్లోనే ఎంతో సులభంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అందులో పచ్చిమిరపకాయలు రెండు చిన్న ముక్కలుగా కోసుకొని అందులో కరివేపాకు, సాల్ట్, పసుపు, కారం, కొంచెం మసాలా టేస్ట్ కోసం, ఇంకా అందులో ఎగ్స్ వేసుకొని బాగా మిక్సింగ్ చేయాలండి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. అంటే కొంచెం ఉబ్బుతుంది, ఉబ్బి స్పాంజ్లా వస్తుందండి. బాగా మిక్స్ చేసి ఇంకా పక్కన పెట్టేయాలండి. కొంచెంసేపు టైం ఉంటే కొంచెంసేపు పక్కన పెట్టండి, లేకపోతే బాగా మిక్స్ మిక్స్ చేసి ఇంకా అప్పటికప్పుడే ఇంకా వేసుకోవచ్చు. మన ఇష్టమే, మన వీలుని బట్టి. మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నానండి, ఒక అన్నదమ్ముల కథ. అన్నదమ్ముల బంధం తెలిసిన వాళ్ళకే ఈ కథ అనేది అర్థమవుతుంది. ఒక ఊర్లో రామ లక్ష్మణ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగారండి. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమ, అన్నంటే తమ్ముడికి ఎంతో గౌరవం కూడా ఉండేదండి. కొంతకాలం వచ్చేసరికి ఇద్దరికి పెళ్ళిళ్ళు అనేవి అయ్యాయండి. పెళ్ళిళ్ళు అయ్యి రాముడికి ఇద్దరు పిల్లలండి, లక్ష్మణుడికి పిల్లలు లేరు. అలా ఆ తర్వాత కొన్నాళ్ళకు వారి తల్లిదండ్రులు అనేవారు చనిపోయారు. రామ లక్ష్మణుల భార్యలు ఇద్దరూ తరచుగా పోట్లాడుకునే వాళ్ళండి. అంటే తోటికోడళ్ళు ఇద్దరు ఇంకా ఎక్కడైనా ఈ సమాజంలో తోటికోడళ్ళకి పడదు కదండి, ఒకరంటే ఒకరికి ఎప్పుడూ నప్పదు. అలానే వీళ్ళిద్దరు భార్యలు కూడా తరచుగా ఇంక గొడవ పడుతూ ఉండేవారండి. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో రామలక్ష్మణులు అనేవారు విడిపోవాల్సి ఇంకా నిశ్చయించుకున్నారండి. వారసత్వంగా వచ్చిన పది ఎకరాల పొలాన్ని చెరో ఐదు ఎకరాలుగా సగం బాగా చొప్పున ఇంకా పంచుకున్నారండి. పంచుకొని ఇంకా ఇద్దరు విడిపోయారండి. ఇద్దరు కుటుంబాలు కూడా ఇంకా విడిపోయి ఇంకా వేరువేరుగా ఇంకా జీవిస్తూ ఉండేవారు. కుటుంబాలు విడిపోయిన అన్నదమ్ముల మధ్య ప్రేమానురాగాలు మాత్రం తగ్గలేదండి. లక్ష్మణ ఎప్పుడు ఇలా అనుకునేవాడు, నాకు పిల్లలు లేరు, నా భార్య నేను ఉన్నదాంతో సర్దుకోగలం, అన్నయ్యకి ఇద్దరు పిల్లలు, ఉన్నదాంతో బతకడం కూడా చాలా కష్టం, కుటుంబాన్ని ఇంకా పోషించడం అనేది చాలా కష్టం అనే భావన లక్ష్మణుడికి ఎప్పుడూ ఉండేది. అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారి ఎవరూ లేని సమయం చూసి పది బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు కొట్టులో అనే వేసి వేసేవాడు. ధాన్యపు కొట్టు అంటే ధాన్యాన్ని ఒక పోగేసి ఒక కొట్టులో అంటే ఒక రూమ్లో ఉంచుతారండి. ఆ కొట్టులో వేసినప్పుడు ఎవరూ లేని సమయం చూసి ఇంకా లక్ష్మణ పది బస్తాల ధాన్యాన్ని అన్న అంటే రాముడు ధాన్యపు కొట్టులో వేసేవాడు. లక్ష్మణ ఎంత మంచితనంతో అన్న మీద ప్రేమతో చిన్నవాడైన లక్ష్మణ అన్న గురించి ఎంత బాగా ఆలోచించాడో చూడండి. తన గురించి కాకుండా అన్న గురించి బాగా ఆలోచించాడు. ఇంకా అన్న సంగతికి వస్తే రాముడు ఎలా అనుకునేవాడు, నా కొడుకులు ఏదో ఒక రకంగా. ఇంకా అన్న సంగతికి వస్తే రాముడు ఇలా ఎప్పుడూ అనుకునేవాడనండి, నా కొడుకులు నన్ను నా భార్యను ఎప్పటికైనా బాగా చూసుకుంటారు, నా తమ్ముడు లక్ష్మణుకి మాత్రం ఎవరున్నారు, పిల్లలు కూడా లేరు, వాళ్ళని ఎవరు చూస్తారని, చూడడానికి పిల్లలు కూడా లేరు, వాడికి వయసు పెరిగే కొద్దీ బతుకు భారమవుతుందని ఆలోచించేవాడు రాముడు. అంతేకాదండి, పంట చేతికి రాగానే తమ్ముడికి తెలియకుండా అతడి ధాన్యపు రాశిలో పది బస్తాల ధాన్యాన్ని వేసేవాడు. చూడండి అన్నదమ్ములు తెలివితేటలు, తమ్ముడికి తెలియకుండా అన్నకి, అన్నకి తెలియకుండా తమ్ముడు ఎలా ధాన్యాలు వేసుకున్నారు. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదుటివారి ధాన్యపు కొట్టులో ధాన్యం వేయడం ఎన్నో ఏళ్ల పాటు కొనసాగిందండి. ఓసారి అన్ అన్నలిద్దరూ ఒక ధాన్య ఒకరి ధాన్యపు కొట్టులో మరొకరు ధాన్యం వేస్తుండగా ఇద్దరికిద్దరు ఎదురు పడ్డారండి. కొన్నాళ్ళుగా జరుగుతున్న ఈ విషయం ఇద్దరూ తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందపడ్డారు కూడాను. వారి ప్రేమ ప్రేమానురాగాలకు ఊరంతా ముచ్చట పడ్డారండి. ఈ కాలంలో కూడా అలాంటి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంటే ఇంకా ఆశ్చర్యపోవాల్సిందే కదండి. ఒకే రక్తం ఇద్దరిలో ప్రవహించడం ద్వారా వీ వీళ్ళనే రక్త సంబంధం అని కూడా అంటుంటారు. ఈ కాలంలో కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించే అన్నదమ్ములు ఎక్కడో ఉంటారండి. ఇలాంటి అన్నదమ్ములు ఈ కాలంలో ఇలాంటి అన్నదమ్ములు దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఈ కథ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. వస్తే ఎలా ఎగ్ ఆమ్లెట్ వెయ్యాలో చూసారు కదండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ అండ్ లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.